హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్, ప్రైజ్ లార్డ్. ఈరోజు నన్ను బలపరిచిన వాక్యం నాతో పాటు మిమ్మల్ని కూడా బలపరుస్తానని అనుకుంటున్నాను. ఇర్మియా గ్రంథం ముప్పై మూడో అధ్యాయం మూడో వచనం నుండి చదువుతానండి. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చెదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను గూఢమైన సంగతులను నీకు తెలియజేతును. హల్లెలూయా. ఇక్కడ ఏముందండి? నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చెదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను గూఢమైన సంగతులను నీకు తెలియజేతును అని ఉంది కదా. ఆయనకు మొరపెట్టడం అనగా దేవునికి ప్రార్థన చేయడం అండి. మనం మొరపెట్టడం అనగా ఆయనకు ప్రార్థన చేయడం. సో ఉదయకాలమే లేచి మనము ఫస్ట్ మోకరించి ప్రార్థన చేసి బైబిల్ చదువుకున్న తర్వాత ఎవరితోనైనా మాట్లాడాలండి. అంతవరకు మనము ఎవరితో మాట్లాడొద్దు. అంటే నువ్వు తెల్లవారిపోయినాక లేచి ఎవరితో మాట్లాడకుండా ఉంటా అంటే కుదరదు. నువ్వు రేయి మొదటి జామున లేచి నీళ్లు కుమ్మరించినట్లు ఆయన సన్నిధిలో నీ హృదయం కుమ్మరించిన తర్వాత సో అప్పుడు నువ్వెవరితోనైనా మాట్లాడొచ్చు. అంటే సూర్యుడు రాకముందుకే మొరపెట్టాలంట. సో చీకటితో ఉన్నప్పుడే దేవునికి ప్రార్థన చేయాలి. సొంత పనులు సొంత కార్యాలు రోజు ఉంటాయండి, కానీ ఫస్ట్ లేచి మనం దేవునికి సమయం ఇవ్వాలి, ప్రార్థన చేయాలి, బైబిల్ చదవాలి. సో ఆయనతో మాట్లాడాలి. చాలామంది ప్రార్థన చేస్తారు, బైబిల్ చదవరు. బైబిల్ చదువుతారు, ప్రార్థన చేయరు. అంటే ఫస్ట్ నువ్వు లేచి ప్రార్థన చేయడం ద్వారా నీ మనవులన్నీ దేవుడికి చెప్పుకుంటున్నావు. తర్వాత బైబిల్ చదవడం ద్వారా దేవుడు నీతో డైరెక్ట్గా మాట్లాడతాడనమాట, వాగ్దానం ద్వారా, వాక్యం ద్వారా. సో అందుకే మనకు ప్రార్థన ఉండాలి, బైబిల్ చదవడం కూడా ఉండాలండి. ఫస్ట్ మోకరించి ప్రార్థన చేసి నీ మనవులన్నీ దేవునికి చెప్పిన తర్వాత నువ్వు మరలా బైబిల్ చదువుకుంటే దేవుడు నీతో మాట్లాడతాడు. నువ్వేం చేయాలో, నువ్వు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను దేవుడు నీకు తెలియజేస్తాడు. అందుకే ఇక్కడ ఉంది కదా, గొప్ప సంగతులు అంట, గూఢమైన సంగతులు అంటే ఎవ్వరికి తెలియని కూడా దేవుడు నీకు తెలియజేస్తాడనమాట. సో ఎవ్వరికి అర్థం కాని కూడా నీకు అర్థమయ్యేటట్టు దేవుడు చేస్తాడు. సో అందుకే నువ్వు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను సో తెలియజేస్తాడంట దేవుడు. అంటే నువ్వేదో దేవానికి స్తోత్రం నాకు ఆత్రం అన్ను రెండు నిమిషాలు ఒక్క నిమిషం ప్రార్థన చేసి దేవుడు మాట్లాడాలంటే మాట్లాడడు. నీకు గంటలు గంటలు ఉండాలి. అంత కుదరకపోతే, నీకు కూర్చొని ప్రార్థన చేసే అంత టైం ఉండకపోతే నువ్వు పని చేస్తూ కూడా ప్రార్థన చేయొచ్చు, నడుస్తూ ప్రార్థన చేయొచ్చు, నువ్వు పని చేస్తూ ప్రార్థన చేయొచ్చు. నువ్వు ఓపిక లేని స్థితిలో ఒకవేళ నీ స్థితి ఉన్నట్లయితే నువ్వు మంచం మీద పడుకొని కూడా నువ్వు ప్రార్థన చేయొచ్చు. అంటే నువ్వు మంచిగా ఉండి అన్నీ బాగుంటే పడుకొని ప్రార్థన చేయమని చెప్పను. ఒకవేళ కొంతమందికి రోగంతో అనారోగ్యంతో ఉంటారు, వాళ్ళకి ప్రార్థన చేయడానికి ఓపిక ఉండదు, కూర్చోవడానికి ఓపిక ఉండదు వాళ్ళకి. అలాంటి వాళ్ళు మంచం మీద పడుకొనైనా సరే సో ప్రార్థన చేయొచ్చు. హిజ్కియా సో గోడ వైపు తను మరణిస్తామని చెప్పగానే గోడ వైపు తన ముఖం తిప్పుకొని ప్రార్థన చేశాడంట అండి. మరణ పడకలో ఉండి మరణ పడకలో ఉండి గోడ వైపు ముఖం తిప్పుకొని ప్రార్థన చేసినప్పుడు దేవుడు తన ప్రార్థనను విని మళ్ళా పదిహేను సంవత్సరాల ఆయుష్ పొడిగించాడని బైబిల్లో వ్రాయబడి ఉంది. అందుకనే మనం అనారోగ్యంగా ఉన్న ఎవ్వరు మన బాధ, రోగం, మన వేదన ఎవ్వరు తీసేయలేరు దేవుడు తప్ప. కాబట్టి మనుషులతో చెప్తే చులకన అయిపోతావు నువ్వు. సో నీ బాధ తీసుకెళ్ళి ఎవరికైనా చెప్తే వాళ్ళు నిన్ను చులకనగా చూస్తారు. అసలు నిన్ను ఎందుకు పనికి రాని వాడిగా. ఇంకా చాలామంది ఏం చేస్తారంటే నీ బాధలన్నీ నీ కష్టాలన్నీ ప్రేమగా ఉన్నట్టు నటించి అన్నీ తెలుసుకొని తర్వాత వాటిని బట్టి నిన్ను దెప్పేస్తూ ఉంటారనమాట. అంటే సో నిన్ను దెప్పి పొడుస్తుంటారు, నువ్వు ఇట్లా, నువ్వు అట్లా, నీ స్థితి ఇట్లా అని. అందుకే మనం ఎవ్వరికి చెప్పొద్దు, కానీ దేవునికే మన బాధలు చెప్పుకోవాలి. అందుకనే ఇక్కడ ఉంది కదా, గూఢమైన సంగతులు అంటే ఏంటి, ఎవ్వరికి తెలియని సంగతులు దేవుడు మనకు తెలియజేస్తాడంట. సో మనం ఊరికేనే లేచి ఆ ప్రభా నాతో మాట్లాడమంటే మాట్లాడడు దేవుడు. నువ్వు ప్రార్థన జీవితం ఉండాలి, నీకు బైబిల్ చదివే అనుభవం ఉండాలి. నీకు ఏ జ్ఞానం లేకపోవచ్చు, ఏ తెలివి లేకపోవచ్చు, చదువు కూడా లేకపోవచ్చు, కానీ నీకు ప్రార్థన ఉంటే ప్రార్థనే నీ ఆయుధంగా మార్చుకోవాలి. నువ్వు ప్రార్థన జీవితం ఉంటే నువ్వు అసలు ఎందుకు పనికిరావు, నథింగ్ అన్న నిన్ను సో అన్నిటికీ పనికొచ్చే పాత్రగా దేవుడు చేస్తాడు. మనుషుల వైపు చూస్తే పడిపోతామండి మనము. దేవుని కోసం వాడబడుతున్నప్పుడు కొన్నిసార్లు చుట్టుపక్కల వారు కావచ్చు, మన ఇంటి వారే కావచ్చు లేస్తారండి. దుష్టుడు వాళ్ళు పనిచేస్తాడు. కాబట్టి మనం ఎవరిని పట్టించుకోవద్దు. దేవుడు మన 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 హృదయాన్ని పరీక్షిస్తాడు, మనల్ని పరీక్షిస్తాడు. అందుకే ఆకాశం మంచి అంట నమ్మకస్తులైన వారిని దేవుడు కనిపెడుతుంటాడంట. ఎవరు నాకు నమ్మకంగా ఉంటారు, ఎవరు నా మాట వింటారని. అందుకనే మనము దేవునికి నమ్మకంగా ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ దేవునికి నమ్మకంగా ఉంటే ఆటోమేటిక్గా ఫస్ట్ దేవుని దయ పొందుకుంటే ఆటోమేటిక్గా మనుషుల దయ మన పైకి వచ్చేస్తుందండి. అందుకే ఒక మాట ఉంటుంది కదా, దేవునికే మనుషుల దయ కావాల్సి వచ్చిందంట. సో అందుకనే మనుషుల దయందును జ్ఞానమందును దేవుని దయందును వర్ధిల్లుచుండునని ఉంది కదా వాక్యము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు దేవుని దయ కావాలి, తర్వాత మనుషుల దయ వాటంతట అదే వచ్చేస్తుందండి. అదంతా కావాలంటే మనం ఏం చేయాలంటే దేవునికి మొరపెట్టాలి, ప్రార్థన చేయాలి. సో ప్రార్థన చేయడం ద్వారా దేవునితో మనం మాట్లాడుతున్నాం, బైబిల్ చదవడం ద్వారా ఆయన మనతో మాట్లాడతాడనమాట. నువ్వు బైబిల్ చదివి ప్రార్థన చేసి నువ్వు పని స్టార్ట్ చేయి. సో నెమ్మది ఉంటుంది, సమాధానం ఉంటుంది. లేకపోతే నీ జీవితం అంతా దుడుకు దుడుకు, ఆగమాగం, తొందర తొందరగా అసలు ఏం అర్థం కాని స్థితిలో కొందరు ఉంటారు. కొందరు ఎంతసేపు మార్తలాగా సో విస్తారమైన పని పెట్టుకుంటారు. మరియ ఏం చేసింది? ఉత్తమమైన దాన్ని ఎన్నుకుంది. ఏసయ్య పాదాల దగ్గర కూర్చుంది. నువ్వు ఏసయ్య పాదాల దగ్గర కూర్చొని ఏ పని స్టార్ట్ చేసినా అది సఫలమవుతుంది. కానీ నువ్వు మార్తలాగా విస్తారమైన పని పెట్టుకొని గులుక్కుంటూ సనుక్కుంటూ చేస్తే ఏంటండి లాభం? నువ్వేదైనా చేస్తే మనస్ఫూర్తిగా దేవుని కోసం చేయాలి. గునుక్కుంటూ సనుక్కుంటూ చేస్తే నీ ప్రార్థన ఎక్కడ వింటాడు దేవుడు? వినడు. అందుకే మనము మరియాలాగా ఉత్తమమైన దాన్ని ఎన్నుకోవాలి. ఇంకా యిర్మీయా గ్రంథంలో ఉన్నట్లు మనం ఆయనకు మొరపెడితే ఆయన మనకు ఉత్తరం ఇస్తాడు. మనం గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను దేవుడు మనకు తెలియజేస్తాడండి. ఈ వాక్కును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. చిన్న ప్రేయర్ చేసుకుందాం. స్తోత్రం ప్రభా. అయ్యా, యిర్మీయా గ్రంథం ముప్పై మూడు అధ్యాయము మూడో వచనంలో నుండి మీరు మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు ప్రభా. అయ్యా మనుషులు తండ్రి, అయ్యా మనుషులు పైరూపాన్ని చూస్తాను, హృదయ అంతరంగం పరిశీలించే దేవుడవు ప్రభా. ఇదిగో ప్రభా, మనుషులు చూడాలని కాదు ప్రభా, నీవు చూడాలని ప్రార్థన చేసే కృప నాకును మాకును దయచేయమని అడుగుతున్నాను ప్రభా. నీకు స్తోత్రము తండ్రి. అయా దుష్టుడు ఎవ్వరిలో పని చేయకుండా వారిని నీ అగ్ని చేత కాలుస్తున్నాను ప్రభా. అవును ప్రభా, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తానన్నావు ప్రభా. అయా నువ్వు ఉత్తరం ఇచ్చే దేవుడవని ప్రార్థన చేస్తున్నాను ప్రభా. పరిశుద్ధాత్మ ఇదిగో తండ్రి, నా కుటుంబం చుట్టూ నా చుట్టూ నీ అగ్ని కంచె వేయండి. ఈ ఉదయకాల సమయంలో ఎంతమంది సేవకులు ఉన్నారు ప్రభా, సేవకుల చుట్టూ వారి పిల్లల పిల్లల చుట్టూ నీ అగ్ని కంచె వేయండి ప్రభా. ప్రతి సంఘంలో తండ్రి, అయా ప్రతి విశ్వాసంలో తండ్రి మీరు కార్యం చేయండి. మొరపెట్టి అనుభవం దయచేయమని అడుగుతున్నాను. ముఖ్యంగా అప్పులతో ఉన్న వారిని విడిపించండి తండ్రి, రోగంతో ఉన్న వారిని విడిపించండి ప్రభా. అయ్యా గర్భఫలం లేని వారు గర్భఫలం దయచేయమని ప్రభా. ఈ ఉదయకాల సమయంలో ఈ వీడియో ఎంతమంది చూస్తున్నారో యేసుక్రీస్తు నామంలో ప్రభా సాతానికి సిగ్గు కలగాల, నీకు ఘనత కలగాలి ప్రభా. అట్టి రీతిగా ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ హృదయాల్లో మీరు కార్యం చేయమని, రక్షణ లేని వారికి రక్షణ దయచేయమని ప్రభా. నీ కొరకు తండ్రి పనిచేసే కృప నాకును మాకును దయచేయమని ప్రభా. ఎంతమంది డ్రైవింగ్ చేస్తున్నారో నీ కంచె కాపుదల దయచేయమని ప్రభా. అయ్యా, ఉదయకాల సమయంలో నీ సన్నిధి నీ కంచె కాపుదల తోడుగా ఉంచమని, ఇంకా నీకు మొరపెట్టి ప్రార్థన చేసి బిడ్డలుగా మమ్మల్ని మార్చమని, నన్ను నేను తగ్గించుకుంటూ నామాన్ని హెచ్చిస్తూ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి అందరికీ. బాయ్.